ఇన్ఛార్జి కొంచెం చాలా ఎక్కువగా మాట్లాడినట్టు కూడా అర్థమవుతుంది చుండూరి రవిబాబు. మరి మేము మేము చెప్పేది ఏంటంటే ఒకటే, చుండూరి రవి గారి భార్య జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఒంగోలు మండలంలో మరి కనీసం మీకు టీడీపీ పోటీ చేసి కూడా విత్డ్రా అయింది. టీడీపీ క్యాండిడేట్ అనే వాళ్ళు కూడా లేరు, మీకు అసలు పోటీయే లేదు, మీకు రూపాయి కూడా డబ్బులు ఖర్చు కాలా, ఎవరో నామినల్గా ఇండిపెండెంట్గా వేసిన వాళ్ళే ఉన్నారు. మరి టీడీపీ క్యాండిడేట్ని విత్డ్రా చేసింది ఆ రోజు ఎవరు చెప్తే విత్డ్రా అయ్యారండి? మీకు అసలు ఎలక్షన్ ఖర్చు కూడా లేకుండా మిమ్మల్ని జడ్పీటీసీ చేసి, అదేవిధంగా మిమ్మల్ని వైస్ చైర్మన్గా కూడా చేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కోరిక కూడా ఉండేది. మరి చైర్మన్గా ఓసీ కేటగిరీ వ్యక్తే రావడంతో మరి రెండో మహిళగా అవకాశం లేక వేరే వాళ్ళని ఎన్నిక చేయటం, ఆ విషయం మీకు కూడా తెలుసు. అదేవిధంగా చీమకుర్తిలో డంపింగ్ యార్డ్ శుభ్రంగా చేసుకున్నారు. డంపింగ్ యార్డ్ అది అది ఎవరి ద్వారా చేసుకున్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారానే చేసుకున్నారు. అదేవిధంగా టిప్పర్లు, ఎన్ని టిప్పర్లు కొన్నారు మీరు? టిప్పర్లు కొని మరి కొండేపి నియోజకవర్గం నుంచి డైలీ నలభై యాభై టిప్పర్లు నలభై యాభై టిప్పర్లు రోజుకి, ఒక్క రోజుకి. మరి మీరు వ్యాపారం చేయలేదా? ఇది అందరికీ తెలీదా? ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త దగ్గర నుంచి, వైసీపీ నాయకుల దగ్గర నుంచి, మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు ఆయన టిప్పర్లు ఆ రోజు ఆ రోజు ఉన్న ఇసుక రేటు ఎంతెంత అమ్మాడనేది కూడా ఒంగోలు కాదు, నెల్లూరు కాదు, చుట్టుపక్కల కూడా ఎంత వ్యాపారం చేశాడు అనేది కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా మరి రైస్ మిల్, మరి ఈ రోజు కూడా నువ్వు వైసీపీ ఇన్ఛార్జిగా ఉండి మరి ఈ రోజు కూడా రైస్ మిల్ నువ్వు రన్ చేస్తున్నావు కదా. ఆ రోజు ఒంగోలులో, ఒంగోలు కానివ్వండి, వేరే పక్క నియోజకవర్గాల నుంచి కానివ్వండి, మరి రేషన్ బియ్యం రీసైక్లింగ్ చేసి, ఇందాక మా మిత్రులు ఎవరో చెప్పారు, నాకైతే అది కరెక్ట్గా తెలియదు, కానీ జనాల నానుడి తిరుపతి కూడా పంపించారని చెప్పి అనేది. మరి ఈరోజు కూడా నువ్వు అదే బియ్యాన్ని రైస్ రీసైక్లింగ్ చేస్తా, మరి ఎట్లా జరుగుతుందండి వైసీపీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జిగా మీరుండి? మరి ఇవన్నీ మీరు మర్చిపోతే అట్లా? దయచేసి విమర్శలు అనేది ఇప్పుడు నేను చెప్పినవన్నీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, ప్రతి వైసీపీ కార్యకర్తకు తెలుసు, అందరికీ తెలుసు నేను చెప్పిన విషయాలు మొత్తం ఆయన చేశాడని చెప్పనేది. మరి ఫర్దర్గా మీరు కూడా సద్విమర్శలు ఏదన్నా ఉంటే పార్టీ పరంగా మీకు చెయ్యాలి అని పైనుంచి మీకు ఒత్తిడి వచ్చినప్పుడు ఒక మంచి విషయమో లేదంటే వ్యక్తిగత విమర్శలు జోలికి పోకుండా దయచేసి మంచి భాషా పద్ధతిలో మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.